అలా అనగానే ఆయన చిన్న నవ్వు నవ్వి వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నాడు నారాయణుడు, బాలనారాయణుడు. త్వమేవ పూర్వసర్గే భూ పృష్ణి స్వయంభువే సతి తదాయం సుతపా నామ ప్రజాపతిరకల్మష. తల్లితో చెప్తున్నాడు, అమ్మా నువ్వు స్వయంభువ మన్వంతరంలో, అంటే పూర్వసర్గం, ఇప్పుడేది వయస్సు మన్వంతరం, స్వయంభువ మన్వంతర కాలంలో నీ పేరు పృష్ణి, ఈయన పేరు సుతపుడు, ఈయన గొప్ప ప్రజాపతప్పుడు. మీ దంపతులు కఠోరమైన తపస్సును చేశారు తెలుసా, నా కోసం తపస్సు చేశారు, అనేక ఏళ్ళు తపస్సు చేశారు, సామాన్యం కాదు. పైగా వర్షాన్ని, గాలిని, ఎండని, మంచని, వేసవి తాపాన్ని కూడా లెక్క పెట్టకుండా ఘోరమైన తపస్సు చేశారు. దానికి ఫలితంగా నేను మీకు సాక్షాత్కరించాను. కానీ మీలో కొంత మోహం ఉంది, నా అసలు తత్వం తెలియక నన్ను పుత్రుడు కావాలనుకున్నారు మీరు. ముక్తిని అడగలేదు మీరు, నన్ను పుత్రుడు కావాలనుకున్నారు. అది మీ జీవలక్షణం బట్టి అది మీకు ప్రేరణ కల్పించింది. అప్పుడు సరేనని ఆ జన్మలో నేను మీకు సంతానంగా కలిగాను. అప్పుడు నా పేరు పుష్ణిగర్భుడు. మీకు నేను తనయుణ్ణి కావాలనే వాంఛ ఎంత బలంగా ఉందంటే ఆ జన్మతో మీకు తీరలేదు. అందుకే రెండవ జన్మలో మీరు ఉభయులు అదితి కశ్యపులయ్యారు. అప్పుడు మళ్ళీ ఇలాగే వచ్చాను, కనబడి మళ్ళీ శిశువు అయిపోయాను. గుర్తుందో లేదో, మొన్ననెప్పుడు చెప్పుకున్నట్టున్నాం, లేదా నేను ఆ రూపం వామన రూపము, ఆ రూపంతో వచ్చాను. ఇప్పుడు ఈ జన్మలో మీరు ఉభయులు కూడా దేవకి వసుదేవులయ్యారు, అంతే. ఇది మీకు చివరి జన్మ. అందుకని పుష్టిగర్భుడుగా వచ్చినప్పుడు వాళ్ళ చివరి జన్మ కాదు, వామనుడుగా వచ్చినప్పుడు కూడా చివరి జన్మ కాదు, ఇప్పుడు చివరి జన్మ. ఇక్కడ కొంచెం కథ ఆపి మరొక అందం పరిశీలిద్దాం. ఇప్పుడు వీళ్ళకి మూడో జన్మలో చివరి జన్మ. ఎందుకు కృష్ణుడు చెప్తున్నాడు, నేను నా వల్ల మీకు ఇప్పుడు చివరి జన్మ. అదేవిధంగా జైవిజీలు మొదటి జన్మ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రెండవ జన్మ రావణ కుంభకర్ణులు, మూడవ జన్మ శిశుపాల దంతవక్త్రులు, నాలుగవ జన్మ లేదు. అంటే వాళ్ళకి చివరి జన్మ, వీళ్ళకి చివరి జన్మ. తనను ఆశ్రయించిన వారందరికీ చివరి జన్మ చేసిన అవతారమే కృష్ణావతారము. కృష్ణుని పట్టుకుంటే ఇది ఆఖరి జన్మ. ఎలా పట్టుకోవాలో అలా పట్టుకుంటే తప్పకుండా, లేదా ఒకసారి ఇలా పట్టుకోవాలనుకుంటే అలా పట్టుకున్నట్టు ఆయన చూసుకోగలడు కూడా. అందుకే కృష్ణుని అవతారం పేరు ముకుందావతారము. ఇలా ఇవాళ నుంచి ఇది పూర్తయ్యే లోపల ఎన్నెన్ని విశేష లక్షణాలు చెప్తామో గుర్తుపెట్టుకోండి. ఎవరైనా రాసి చూపిస్తే సంతోషిస్తాం. ముకుందావతారం, పైగా సాక్షాత్ విష్ణువు కనుక సాక్షాత్ భగవద్ అవతారం, పూర్ణావతారం. ఎన్ని పేర్లండి ఇక్కడికి. పైగా పరిపూర్ణమైన అవతారం కనుక ముక్తి ప్రదాక ప్రదాయక అవతారం. అందుకే ఈ జన్మ మీకు ఆఖరి జన్మ. ఈ జన్మలో గొప్ప మాట చెప్తున్నాడు, యువామాం పుత్రభావేన బ్రహ్మభావేన చాసకృత్ చింతయంతౌ కృతస్నేహౌ యాస్యేథే మద్గతిం పరాం. ఈ జన్మలో మీరు పుత్రభావంతో కొంత, బ్రహ్మభావంతో కొంత నన్ను చూస్తారు. అది చెప్పాడు ఇక్కడ. కేవల పుత్రుడిని కాదు, పుత్రభావము బ్రహ్మభావం అసకృత్ పలుమార్లు పలుమార్లు బ్రహ్మభావంతో చూస్తారు, అలాగే పుత్రభావంతో చూస్తారు. దానివల్ల మద్గతిం పరా, నా పరాగతిని పొందుతారు. పరాగతి అంటే ఏమిటి? కైవల్యం, అది పొందుతారు ఇక్కడ. అంటే ఒక పుత్రుడని వాత్సల్యంతో పొందే ఆనందము ఉంటుంది, బ్రహ్మమనే స్పృహ ఉంది కనుక ముక్తిని కూడా పొందుతారు. ఈ విధంగా తెలియజేసి ఇత్యుక్త్వాసి ధరిస్తుష్టీం భగవానాత్మమాయయ, పైగా చేయవలసిన కర్తవ్యాన్ని బోధించాడు. ఇప్పుడు నేను శిశువుగా మారిన వెంటనే నువ్వు నన్ను తీసుకువెళ్ళి వ్రజభూమిలో ఇదే సమయంలో అక్కడ ఒక స్త్రీ శిశువును ప్రసవించిన యశోదాదేవి ప్రక్కలో ఆ స్త్రీ శిశువుని తీసుకొచ్చి నన్ను పెట్టాలి. నా వల్ల అవుతుందా అని ప్రశ్నించకు, ఇప్పుడు నీ వల్ల అయ్యిందా ఇదంతా? అయితే వసుదేవుడు ప్రశ్నించలేదు, విన్నాడంతే. ఆయనకు తెలుసు ఎదురుగా మాట్లాడుతున్నవాడు ఎవడో. వెంటనే తతశ్చ శౌరిర్భగవత్ ప్రచోదిత, వెంటనే మహానుభావుడు బాలరూపం ధరించాడు, శిశురూపం ధరించాడు కృష్ణుడు. ఆయన్ను అక్కడ ఉన్నటువంటి ఒక తట్టలో పెట్టుకుని సూతికా గృహాత్, ఇప్పుడు అది చెరసాల కాదు, సూతికా గృహం, పురిటి ఇల్లు. అక్కడి నుంచి యదా బహిర్గంతుం ఏష తర్యజ యా యోగమాయాజని నందజాయయా, ఇక్కడి నుంచి పనిచేస్తుందంతా యోగమాయనండి. అసలు పనంతా ఆవిడిదే. ఏ పని? విశ్వరచనీ ఆవిడి పని. ఈ రచన ఎంతసేపు నారాయణ ప్రణాళిక బట్టి పనిచేసేస్తుంది మొత్తం. అక్కడ కేవలం ఈ గర్భాన్ని నాడు గర్భంలో ప్రవేశింపజేయడంతో ఆవిడ పని కాలేదు. ఇప్పుడు అక్కడ పుట్టింది ఆవిడ. ఈయన పుట్టిన సమయంలోనే అక్కడ పుట్టింది ఇక్కడ. అదే ఆవిడ పేరు కృష్ణ అని ఇందాక పేర్లలో చెప్పుకున్నాం, కానీ ఇది కృష్ణ అష్టమి, కృష్ణా అష్టమి. కృష్ణుడు పుట్టిన అష్టమి ఇదే, కృష్ణ పుట్టిన అష్టమి ఇదే, రెండూ కూడా. అంతేకాదు యోగమా ఎంత పని చేసిందంటే అక్కడ శిశువుగా పుట్టడమే కాదు, ఇక్కడి నుంచి పనిచేసిందండి ఇక్కడ. అసలు ఆవిడ యోగ నిద్రారూపిణి కనుక ఇక్కడ ఇంతమంది కాపలాదారులు ఉన్నారే, ఆ కాపలాదారులందరూ అష్టమ గర్భం నిండు నెలల రోజులు వచ్చాయి కనుక చాలా జాగ్రత్తగా కంటి మీద రెప్ప వేయకుండా తిరుగుతున్నారు పహారాలు, చేతులు ఆయుధాలు పట్టుకుంటూ, మాట మాటికి తాళాలు గట్టిగా వేస్తున్నాయో చూసుకుంటున్నారు. అక్కడ ఆయన నిద్ర పట్టకుండా తిరుగుతున్నాడు ఆయన. ఎందుకంటే వీడు చెప్పే లోపల ఒక నిద్రపోయి చెప్పరేమో, శిశువు ఏడుపు వింటే నేనే వచ్చేద్దామని ఆయన అక్కడ తిరుగుతున్నాడు. ఇక్కడ వీళ్ళందరికీ నిద్ర కమ్మిందండి ఒక్కసారి ఇక్కడ. అది ఎవరు మాయ? అంతేకాదు, కన్న శిశువు ఆడా మగ కూడా తెలియనంత ఒళ్ళు మైపరిచిపోయినంత నిద్ర కమ్ముకుంది యశోదమ్మకి. ఎవరు? యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆవిడ ప్రభావం అలా చూపిస్తుంది అక్కడ ఇక్కడ. యోగమాయ ప్రభావము విశ్వమంతా ఆవిడ ప్రభావమేనా. ఈ సందర్భంలో విష్ణు మనో మనస్సుకు అనుకూలముగా ఇక్కడ మధురా నగరంలో అదే ప్రభావం, అక్కడ నందవ్రజంలో అదో ప్రభావం, రెండు చూపిస్తున్నది తల్లి.